ప్రస్తుతం మోడీ అమెరికా పర్యటనలో ఉన్నారు. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడైన తర్వాత మోడీ మొట్టమొదటిసారిగా అమెరికాలో పర్యటిస్తున్నారు. ఇప్పటికే ఆయన అమెరికా భద్రతా సలహాదారు, ఇతర కీలక సిబ్బందిని కలిశారు. అనేక ఒప్పందాలపై సంతకాలు చేశారు. ముంబైలో ఉగ్రవాద దాడుల కీలక సూత్రధారి రానాను మన దేశానికి తిరిగి రప్పించడంలో విజయవంతమయ్యారు. అంతరిక్షం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రవాణా, వస్తు సేవల వంటి రంగాల్లో పెట్టుబడులు, వ్యూహాత్మక వాణిజ్యం వంటి రంగాల్లో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. narendramodi ముందు ట్రంప్ వాణిజ్య వ్యవస్థలపై విధిస్తున్న టారిఫ్పై పరుషమైన వ్యాఖ్యలు చేసినప్పటికీ మోడీ ఏమాత్రం స్పందించలేదు. పైగా దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టడానికి ప్రయత్నించారు. ట్రంప్ మనసు మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. బ్లెయిర్ హౌస్లో ట్రంప్, మోడీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా అనేక ఒప్పందాలపై సంతకాలు చేశారు. ముందుగా narendramodi పలు ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఆ సమయంలో ట్రంప్ మోడీ కూర్చున్న కుర్చీ వెనుక నిలబడ్డారు. మోడీ సంతకాలు చేస్తున్నంతసేపు అలానే ఉన్నారు. మోడీ సంతకాలు చేయటం పూర్తయిన తర్వాత మోడీ కూర్చున్న కుర్చీని జాగ్రత్తగా వెనక్కి లాగారు. ఒక అమెరికా అధ్యక్షుడు భారత ప్రధాని విషయంలో ఇంతటి గౌరవాన్ని, తగ్గి ఉండే తత్వాన్ని ప్రదర్శించడం ఇదే తొలిసారి. కేవలం భారత విషయంలోనే కాదు, ప్రపంచంలో ఏ దేశాధినేతలకు కూడా ఒక అమెరికా అధ్యక్షుడు ఈ స్థాయిలో గౌరవాన్ని ఇవ్వలేదు. మోడీ బలమైన నాయకుడు కాబట్టి ట్రంప్ ఆ స్థాయిలో మర్యాదలు ఇచ్చారని, మోడీ విలువ తెలుసు కాబట్టి వెనుక నిలబడ్డారని, ఇంతకు మించి మోడీ శక్తివంతమైన నాయకుడని చెప్పడానికి బలమైన ఆధారాలు ఇంకేమి కావాలని భారతీయ జనతా పార్టీ నాయకులు అంటున్నారు. బలహీనమైన దేశం నుంచి బలమైన దేశంగా భారత్ను narendramodi తీసుకెళ్తున్నారు. విప్లవాత్మక మార్పుల ద్వారా దేశంలో సరికొత్త అభివృద్ధిని చేస్తున్నారు. అందువల్లే అమెరికా అధ్యక్షుడి స్థాయిలో గౌరవ మర్యాదలు ఇస్తున్నారు. ప్రపంచ స్థాయి మోడీ వల్లనే భారత్ పరపతి పెరిగింది. ఇకపై కూడా పెరుగుతుంది. అరబ్ నుంచి మొదలు పెడితే అమెరికా వరకు ప్రతి దేశం ఇప్పుడు భారత్ను గుర్తిస్తుంది. ఇదంతా కూడా narendramodi వల్లనే సాధ్యమైంది. అతని నాయకత్వాన్ని ప్రపంచ దేశాలు గుర్తిస్తున్నాయని బీజేపీ నాయకులు అంటున్నారు.